అయ్యా పవను, నువ్వు మార్షల్ ఆర్ట్స్లో టైగర్ అంట కదా, టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్. ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారు పవను, ఎప్పుడు తీసుకొని వస్తున్నావు? అయ్యా సుగాలి ప్రీతిని చంపినాన్ని మార్షల్ ఆర్ట్స్తో ఏదైనా చేసే పవను. మచ్చుమర్రిలో తొమ్మిదేళ్ల బాలికని నంద్యాల జిల్లా మచ్చుమర్రిలో పద్దెనిమిది నెలలైంది పవనం, సంవత్సరం అయింది, అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేశారు పవనం. నువ్వు మార్షల్ ఆర్ట్స్లో తోపు పవనం, తీసుకురావచ్చు కదా పవనం, ఎప్పుడు తీసుకుని వస్తున్నావు పవనం? పిఠాపురంలో అత్యాచారాలు జరుగుతున్నాయి పవనం, నీకు మార్షల్ ఆర్ట్స్ వచ్చు కదా పవనం, ఏదైనా చేయొచ్చు కదా. అయ్యా పిఠాపురంలో కుల వివక్ష జరుగుతుంది పవనం, ఏదైనా చెయ్యి పవనం, మార్షల్ ఆర్ట్స్లో నువ్వు టైగర్ పవనం, ఏదైనా చేయొచ్చు కదా పవనం. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు పవనం. వాళ్ళ మక్కిలు ఎరగదీస్తా, వీళ్ళ మక్కిలు ఎరగదీస్తా కాదు పవనం, నీకు మార్షల్ ఆర్ట్స్లో నువ్వు టైగర్ పవనం, తీసుకొని వచ్చి వాళ్ళందరినీ అత్యాచారం చేసిన వాళ్ళని, హత్యలు చేసే వాళ్ళని ఏదో ఒకటి చేసేస్తావు పవనం, లేదా ఒక్కొక్కటి మక్కలు ఎరగదీస్తానంటావు కదా పవనం. ఇది అడుగుతున్నారు ఈరోజు మిస్టర్ మాదాపూర్లో ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అలియాస్ పిఠాపురం ఈవీఎం ఎమ్మెల్యేగా ఉన్న పవన్ పవన్ కళ్యాణ్ గారిని, మంచిగా ఈ ఫోటోలో మార్షల్ ఆర్ట్స్ అద్భుతంగా కనపడుతున్న పవన్ని, అరుదైన ఘనత సాధించిన పవన్ని, ఇవన్నీ ప్రజలు అడుగుతా ఉన్నారు. అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి, మక్కిలు ఎరగదీయండి మార్షల్ ఆర్ట్స్, మీరు తోపు పవనం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.